చిత్తూరు జిల్లా పరిశ్రమ శాఖలో ఇద్దరు అధికారులు రాయితీల పేరుతో అవినీతికి పాల్పడుతున్నారని New Chittoor Notified Industrial Area Services Society chairman జీడి నాయుడు తెలిపారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పరిశ్రమ శాఖలో పనిచేస్తున్న అధికారులు సుబ్బారావు, వెంకటరామరెడ్డి గ్రావిట్ ఇండియా లిమిటెడ్ యూనిట్ పరిశ్రమ తయారీ పరిశ్రమ కానప్పటికీ పారిశ్రామిక ప్రోత్సాహకాలను అందిస్తున్నారని తెలిపారు. పదహైదు కోట్ల రూపాయల యూనిట్ను ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల రాయితీతో ఎలా ఇస్తారని ఆయన ప్రశ్నించారు. వీరి అవినీతిపై జిల్లా కలెక్టర్ కూడా తెలియజేయడం జరిగిందన్నారు. చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు నెలకొల్పేందుకు పాలసీ ప్రకారం చేయాల్సి ఉండగా నిబంధనలకు విరుద్ధంగా అధికారులు ఇష్టానుసారంగా రాయితీలను మంజూరు చేస్తున్నారని పేర్కొన్నారు. వీరి అవినీతిపై విచారణ చేసి గ్రావిటా ఇండియా లిమిటెడ్ యూనిట్కు మంజూరు చేసిన రాయితీని రికవరీ చేయాలని డిమాండ్ చేశారు.
ఆ డిఏపిసిలు వీళ్ళు పెట్టే అజెండాలు మన ఎస్టేట్ అనుకోండి, సేల్ డీడ్లు చేయాలన్నా, డివైడ్ చేయాలనుకున్నా, మ్యూటేషన్ చేయాలనుకున్నా, లేదు ఏ పని చేయాలనుకున్నా డిఏపిసిలో కలెక్టర్ దగ్గర నుంచి ఆమోదం పొందాల్సి వస్తుంది. ప్రతి దానికి ఈ సుబ్బారావు అనే అతను ప్రతి వర్క్షాప్ కానీ ప్రతి ఇండస్ట్రీకి కానీ అప్రూవల్ పెట్టేటప్పుడు కొత్త ఫ్యాక్టరీ పెట్టాలన్నా, కొత్త ఆటో నగర్ పెట్ట ఆటో నగర్ యూనిట్ పెట్టాలనుకున్నా, లేదు వాటిని సేల్ డీట్లు చేసుకోవాలనుకున్నా, లేదు బైఫర్కేషన్ చేయాలనుకున్న ప్లాట్ రెండు విడగొట్టాలనుకుంటే కూడా ప్రతి దానికి పదివేల రూపాయలు డిమాండ్ చేసి తీసుకుంటారు. తర్వాత డిఏపిసి మీటింగ్లో పెట్టి కలెక్టర్ అప్రూవల్ అయినాక మళ్ళా పదివేలు అడుగుతున్నాడు ఈయన. ఈయన పేరు సుబ్బారావు, జోనల్ మేనేజర్. ఈయన పెద్ద కరప్టెడ్. ఎస్టేట్కి సంబంధించిన పారిశుద్ధంగా కానీ అక్కడ లెట్రిన్లు కట్టమని మా వాళ్ళు ఎన్ని వేడుకున్నా కూడా ఇంతవరకు లెట్రిన్ లేఅవుట్స్ కూడా ఆయన కట్టించలేదు. ఏ నెక్స్ట్ రెండో ఆయన వెంకటరామరెడ్డిని డిఎస్సి జిఎంగా ఉండి ఉన్నారు. ఆయన వచ్చి ఇక్కడ గ్రావిటా ఇండస్ట్రీ అని ఒకటి ఉంది మా చిత్తూరు పక్కన, దాంట్లో గ్రావిటా ఇండస్ట్రీకి మన పదమూడు కోట్లకి ఆయన క్లైమ్స్ పెట్టాడు డిఏపిసిలో, దానికి అప్రూవ్ చేయమని ఇన్సెంటివ్ ఇన్సెంటివ్స్ కోసం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పదమూడు కోట్లు పెట్టాడు. నేను కలెక్టర్ ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన మళ్ళీ ఆరు వేల ఆరు ఆరు కోట్ల ఎనభై లక్షలు కుదించినారు.